జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆరవ తరగతి మరియు పై తరగతుల విద్యార్థుల తల్లిదండ్రులందరికీ ముందుగా నమస్కారాలు. ఆ, అందరికీ కూడా నేను మీ విద్యార్థులకు, ఆరో తరగతి విద్యార్థులకు, ప్రధానంగా ఏ సెక్షన్ విద్యార్థులకు ఇంగ్లీష్ టీచర్ని ఈ యొక్క మీకు ఈ ఈజీ ఇంగ్లీష్ బుక్ అనేటువంటి ఒక పుస్తకం గురించి చెప్పడానికి కోసమై మీతోటి ఈ విధంగా వీడియోలో మాట్లాడటం జరుగుతూ ఉంది. మీరు అందరూ కూడా ముందుగా మా పాఠశాల మీద నమ్మకంతో ఈ పాఠశాలలో చేర్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే మన పాఠశాలలో ఏం అమలు చేస్తూ ఉన్నారు, అదేవిధంగా పిల్లలు ఎలా చదువుతూ ఉన్నారు, మీ బాధ్యత ఏంటి అంటే ఉపాధ్యాయులుగా మా బాధ్యత ఏంటి, తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి అనేటువంటి విషయాల్ని మనం ఒక కోఆర్డినేషన్ ద్వారా పంచుకుంటే తప్ప విద్యార్థుల్ని పురోగతిలోకి నడిపించడం సాధ్యం కాదు. ఇక్కడ ప్రభుత్వ పాఠశాల అనేటప్పటికీ ఇక్కడ అనేక రకాలైనటువంటి విద్యార్థులు ఉంటారు. ఇక్కడ మనం ఆరో తరగతి ఏ సెక్షన్లోనే నిన్న వాళ్ళని గ్రేడింగ్ చేసి చూసినట్లయితే తరగతి గదిలో ఉన్నటువంటి పది శాతం విద్యార్థులు కనీసం ఏబిసిడీలు అక్షరాలను గుర్తుపట్టలేకపోతూ ఉన్నారు, టెన్ పర్సెంట్ విద్యార్థులు. అదే రకంగా నలభై శాతం విద్యార్థులు ఏబిసిడీలు అక్షరాలు మాత్రం గుర్తుపెడుతున్నారు, వాళ్ళు కలుపుకొని పదాలు కూడా చదవలేకపోతున్నారు. అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు ఒక పదాన్ని కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు. మరి వీళ్ళని ఇప్పుడు మామూలుగా సహజంగా మీరు పాఠశాలకు పంపిస్తారు, మేము టెక్స్ట్ బుక్స్ మొత్తం ఇచ్చేసాం, మరి వాళ్ళకి మేము పాఠాలు చెప్పుకోవాలి, ప్రశ్న జవాబులు చెప్పాలి, గ్రామర్ చెప్పాలి, మరి వాళ్ళకి అర్థమవుతుందా? అర్థం కాదు. అర్థం కాని అలా వదిలేసామనుకోండి, ఇంకా వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోలేరు. ఈ ఉద్దేశంతో మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎం చంద్రశేఖర్ రెడ్డి సార్, మీరు ఏదో ఒక విధంగా ఒక విద్యార్థులలో ఒక మంచి సబ్జెక్టుని పెంపొందించాలి మనం అనే ఉద్దేశంతో వారి సూచనల మేరకు మేము అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఒక పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. ఇది ఈజీ ఇంగ్లీష్ బుక్ టూ, అంటే ఇది అప్పర్ ప్రైమరీ లెవెల్, ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి. ఇక్కడ మనకు ఒక సమస్య వస్తుంది. తరగతి గదిలో చదవలేని విద్యార్థి ఉంటాడు, అదే రకంగా బాగా చదివే విద్యార్థి ఉంటాడు. మేము ఇప్పుడు ఏబిసిడీలు నేర్పిస్తూ కూర్చున్నాం అనుకోండి, బాగా చదివే విద్యార్థి నష్టపోతాడు. లేదు అతనికే మేము పాఠాలు చెప్తూ కూర్చున్నాం అనుకోండి, ఈ యాభై శాతం మంది విద్యార్థులు నష్టపోతారు. కాబట్టి వీరిని కూడా వారితో కలపటం కోసం, అంటే వెనకబడిన విద్యార్థుల్ని పై స్థాయికి తీసుకురావడం కోసం ఈ పుస్తకాన్ని రూపొందించాం. దీని పేరు easy English book part two. ఈ పార్ట్ టూ అనేటువంటిది ఆరు నుంచి ఎనిమిది తరగతుల దాకా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఆరో తరగతి వాళ్ళ ఒక్కళ్ళకి కాదు, ఎనిమిది దాకా. అంటే మీరు ఈ పుస్తకాన్ని చూసుకున్నట్లయితే ఈ పుస్తకంలో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేది మనం కనుక చూసినట్లయితే ఇది చూడండి, ఇక్కడ మనకి ఏబిసిడీల దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే ఒకటో తరగతి స్టాండర్డ్ అనుకోండి మీరు. అదే రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు ఇలా ప్రారంభమవుతాయి. ఆ తర్వాత వాళ్ళు కలిపి గుణించుకొని ఇంగ్లీష్ని ఎలా చదవాలి అన్నటువంటిది నేర్పించబడుతుంది. ఆ తర్వాత వాక్యాలు ఎలాగా చదవాలి అనేటువంటి, అంటే ఇంగ్లీష్ వాక్యం ఎలా చదవాలి, దానికి తెలుగు అర్థం ఏంటి అనేటువంటిది కూడా ఇక్కడ తెలియజేయబడుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఎవరికి? వెనుకబడిన విద్యార్థులకి. మరి ముందు వెళ్ళేటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంటంటే ఇక్కడి నుంచి వెర్బులు అనేటువంటి నాలుగు రకాలుగా ఉంటాయి అనేటువంటిది చాలామంది విద్యార్థులకి నాలుగు రకాల వెర్బులు ఉంటాయనేది ఐడియా ఉండదు. దీని మీద ఇంకా మేము గ్రేడింగ్ చేయలేదు, మొన్ననే కదా చేరింది. కానీ నాలుగు రకాల వెర్బులు ఉంటాయని తెలిసినా దేన్ని ఎప్పుడు ఉపయోగిస్తారనేది తెలియదు. మనం జనరల్గా పిల్లవాడిని అడిగామనుకోండి, మీరు నేను చేతులు కడుగుతూ ఉన్నాను, నేను కడుగుతూ ఉన్నాను, లేదు నేను నీళ్లు తాగుతూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు అనుకోండి, ఎలా చెప్తారు వాళ్ళు అంటే I am drinking అంటారు, లేదు I am washing అంటారు. అంతవరకు కరెక్టే. వాళ్ళు చేతులు కడుగుతుంటే I am washing అనేది కరెక్టే. మరి నేను చేతులు కడుగుతాను అంటే ఎలా చెప్తారంటే దానికి కూడా పిల్లలు ఇదే చెప్తారు, I am washing అనే చెప్తారు ఎక్కువ మంది. ఇక్కడ చిన్న తేడా ఉందన్నమాట. ఈ నాలుగు రకాల వెర్బులు నేర్చుకుంటే కానీ I wash అంటే నేను కడుగుతాను, ఇంకా పూర్తి కాలేదు. I washed అంటే నేను కడిగేసి అయిపోయింది. I am washing అంటే నేను కడుగుతూ ఉన్నాను. ఈ మూడింటికి తేడా తెలియాలంటే వెర్బులు తెలుసుకోవాలి. మనం దీంట్లో ఒక అరవై వెర్బుల్ని ఇచ్చాం. అలాగే ప్రతి వెర్బుతోటి వాక్యాలు ఎలా తయారు చేయాలనేది మనం చెప్తా ఉన్నాం. దీని ద్వారా మీరు పిల్లల్ని ఇంటి దగ్గర నే వీళ్ళ చేత ప్రాక్టీస్ చేయించి మీరు అప్పు చేయించుకోవచ్చు. పాఠశాలలో మేము కూడా మా పాఠాలతో పాటు వీటిని కూడా ప్యారలల్గా నేర్పించడం జరుగుతుంది. ఇది కొద్దిగా చదువుకునేటువంటి విద్యార్థులకు ఉపయోగపడేటువంటిది. అదే రకంగా మనకి స్పీకింగ్ అనేటువంటిది అంటే జనరల్ అంశాలు చాలామంది పిల్లలు చెప్తూ ఉంటారు, my name is Ravi, I am studying fourth class ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఆ చిన్న చిన్న వాక్యాలు కూడా చాలామంది విద్యార్థులకు రావు. దానికోసమని స్పీకింగ్ ప్రాక్టీస్ కోసం కొన్ని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మేము పాఠశాలలో మాకు ప్రత్యేకమైనటువంటి సమయంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇక లాస్ట్లో వచ్చేసి ఇక్కడ గ్రామర్ రైమ్స్ అని ఉన్నాయండి. ఈ గ్రామర్ రైమ్స్ అనేటువంటివి నేర్చుకున్నట్లయితే ఇది ఎనిమిది దాకా కాదండి, పది దాకా మీకు పిల్లవాడు డిగ్రీకి వెళ్ళేదాకా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. మేము పాఠశాలలో చెప్తాం, మీరు ఇంటి దగ్గర కూడా ఒకసారి వీటిని చదువుతున్నారా లేదా అనేటువంటి చూడండి. ఎందుకు అని చెప్పంటే ఈ గ్రామర్ రైమ్స్ కనుక వచ్చిందంటే గ్రామర్ మీద పట్టు ఉంటుంది. మీరు ఎవరైనా చదువుకున్న తల్లిదండ్రులు ఉంటే మీరు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ తీసి చూడండి ఒకసారి. మీకు గ్రామర్ మొత్తం ఒక వరుసలో ఉండదు, ఏ తరగతిలో కూడా ఒక వరుసలో ఉండదు. కొంత గ్రామర్ ఇస్తారు అనమాట, అంటే ఆ యొక్క పాఠానికి సంబంధించిన గ్రామర్ ఇస్తారు.
కానీ వాటిని పిల్లలు తొందరగా మర్చిపోతారు. ఆరులో చదివింది ఏడులో గుర్తుండదు, ఏడులో చదివింది ఎనిమిదిలో గుర్తుండదు. మర్చిపోవడం అనేటువంటిది మానవ సహజం కాబట్టి దాని గురించి మనం ఆలోచించకూడదు. కానీ ఎక్కువ ప్రాక్టీస్ చేయిస్తే విద్యార్థులు మర్చిపోకుండా ఉంటారు. కాబట్టి దాన్ని మనం చేయాలి. కాబట్టి ఇక్కడ మనం ఏం చేసామంటే గ్రామర్లో ప్రాథమిక దశ నుంచి బాగా హై స్టాండర్డ్ దాకా ఒక నలభై రైమ్స్ని తయారు చేసి ఇచ్చాం. ఇవన్నీ ప్రతి ఒక్కటి దీంట్లో వస్తాయన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ఒక పాట ఉంటుందన్నమాట. ఎక్కడ ఇది తెలుగు ఇంగ్లీష్ రెండు కలిపి ఉంటుంది. ఎక్కడుందో నా బుక్ చెప్పగలవా నీవు, ఆన్ the table. అట్లా దీన్ని చెప్పే ముందు వాటి అర్థం కూడా చెప్పు. ఆన్ అంటే మీద, ఆన్ the table, under అంటే క్రింద, అండర్ the table, ఇలా వస్తుంది అనమాట ఈ గ్రామర్ రైమ్. అలాగే మీరు హెల్పింగ్ వెర్బ్, హెల్పింగ్ వెర్బ్లు అనేవి ఉంటాయి మనకు వాక్యంలో. వాటి గురించి పిల్లలకు అవగాహన కావాలి. మీకు అవగాహన కాకపోయినా పర్వాలేదు. మరి మేము ఇంటి దగ్గర ఎలా నేర్పించాలి సార్, ఇవన్నీ మాకు రావు కదా అనుకుంటారేమో. మీకు ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీకు ఇక్కడ master voice triple one అనేటువంటిది, మీరు దాన్ని నొక్కి ప్లేలిస్ట్ నొక్కితే గ్రామర్ రైమ్స్ అనేటువంటి వరుసగా వస్తాయి. మీరు ప్లే చేసి వినిపించవచ్చు, వారికి వారి చేత బాగా ప్రాక్టీస్ చేయించవచ్చు. అలా ప్రాక్టీస్ చేయిస్తే మీకు హెల్పింగ్ వెర్బ్లో ఉపయోగం ఏంటి అంటే పిల్లవాడికి సహజంగా వాటి మీద వీటిని ఒక సూత్రాల్లాగా దీంట్లో చెప్పడం జరిగింది. హెల్పింగ్ వెర్బ్స్, హెల్పింగ్ వెర్బ్ వాక్యానికి ప్రాణం హెల్పింగ్ వెర్బ్. వాక్యం మనము రాయాలంటే హెల్పింగ్ వెర్బ్ తప్పక ఉండాలి. ఏంటిది అసలు ఈ హెల్పింగ్ వెర్బ్ అంటే? పెద్దలకు మీకు కూడా డౌట్ రావచ్చు. ఇందా మనం చెప్పుకున్నాం, I am eating అనేది మీకు కూడా తెలిసిన వాక్యమే. I am eating, నేను తింటూ ఉన్నాను. ఈ యామ్ అనేది ఉంది చూసారా, ఈ యామ్ అనే దాన్ని హెల్పింగ్ వెర్బ్ అంటారు. ఈ హెల్పింగ్ వెర్బ్ లాంటివి లేకుండా ఈ వాక్యాలు అనేటువంటి సహజంగా ఉండవు. కొన్ని ఉన్నాయి, అవి వాళ్ళకి మేము చెబుతాం. ఈ హెల్పింగ్ వెర్బ్ వల్ల ఉపయోగం ఏంటంటే మీరు నాట్ అనేటువంటిది, అంటే నేను తింటూ ఉన్నాను అంటే I am eating అని చెప్పాం. నాట్ అనేది లేదు, నేను ఆ పని చేయటం లేదని తెలియజేయడానికి. మరి దీన్ని ఎక్కడ వాడాలి అంటే హెల్పింగ్ వెర్బ్ పక్కనే రాయాలి ఎప్పుడైనా నాట్ రాయాలి అంటే. అంటే for example I am not eating అని చెప్పాలి. పిల్లలు ఏం చేస్తారంటే I not am eating, I I am not, I am eating not ఇలా చెప్తారు. అలా కాదు, ఆ హెల్పింగ్ వెర్బ్ పక్కనే రాయాలన్నమాట. అప్పుడు అది నెగిటివ్ సెంటెన్స్గా మారుతుంది. I am eating, నేను తింటున్నాను. I am not eating, am పక్కన నాట్ వచ్చింది కాబట్టి నేను తినడం లేదు. ఒకవేళ I am ఈటింగ్లో యామ్ని ముందుకు తీసుకొచ్చి రాశారనుకోండి, అంటే దాన్ని ముందుకు తీసుకొచ్చి రాస్తే అది క్వశ్చన్ అయిపోద్ది. Am I eating, am I eating, నేను తింటూ ఉన్నానా? ఇది చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి అయితే మనకి ఇది సూత్రాలు తెలియాలి. ఈ సూత్రాలు తెలియాలి అంటే మీరు గ్రామర్ రైమ్స్ని ఖచ్చితంగా పిల్లవాడికి అర్థమైనా అర్థం కాకపోయినా బట్టి కొట్టించేసేయాలి. ఎందుకు సార్ బట్టి కొట్టించాలి అంటే ఆరు ఏడు ఎనిమిది మూడు తరగతులకు సంబంధించినటువంటి పుస్తకం ఇది. ఈ సంవత్సరం బట్టి కొట్టారనుకోండి, వచ్చే సంవత్సరం అర్థం చేసుకుంటారు.
కొంతమంది విద్యార్థులు ఈ సంవత్సరం అర్థం చేసుకుంటారు, ఈ సంవత్సరం దాన్ని అప్లై కూడా చేసుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ ఈ పుస్తకాన్ని, ఇది మన సత్యం బుక్ షాప్లో దొరుకుతుంది, మా పాఠశాలలో కూడా దొరుకుతుంది. ఇది ట్వంటీ రూపీస్ మీరు తీసుకొని దీనిని మీ విద్యార్థుల చేత ప్రాక్టీస్ చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే రకంగా మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎంతవరకు వచ్చింది, మా మీకు అసలు చదువుకోవటం రాలేదు అనుకుందాం, ఒకవేళ మాకు తెలియదు సార్ అని, ఈ మొట్టమొదట్లోనే జూలై నెల నుంచి మనకి డిసెంబర్ దాకా ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం. మీ అబ్బాయి ఎక్కడైతే చదువుతాడో జూలై నెలలో ఇవన్నీ పూర్తి చేయాలి. ఆ పూర్తి చేసిన ఎదురుగా మా సంతకం ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఈ పేజ్ ఒక్కటి తీసి ఇక్కడ ప్రోగ్రెస్ షీట్ అని ఉంటుంది. ఈ ప్రోగ్రెస్ షీట్లో జూలై నెలలో ఎన్ని సంతకాలు ఉన్నాయో చూడండి. ఈ నెలాఖరులో ఏంటి ఎక్కువ సంతకాలు లేకపోతే ఎందుకు లేవు, మీ సార్ ఫోన్ చేస్తాను, మీ సార్ ఫోన్ నెంబర్ కూడా దీంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఈ రకంగా చేసే పని అయితే మీ విద్యార్థుల్ని, అదే మా మన విద్యార్థుల్ని, మీ పిల్లల్ని బాగా ఇంగ్లీష్లో తర్ఫీదు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా అన్ని సబ్జెక్టుల్లో కూడా ప్రయోగాత్మకంగా వెనకబడిన విద్యార్థులందరినీ కూడా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రయత్నం జరుగుతుంది. మీకు ఆ విషయాలన్నీ కూడా తెలియజేయటం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీ తల్లిదండ్రులు ఎవరైనా సరే పాఠశాలకు దగ్గరలో వచ్చినప్పుడు ఒకసారి మీరు మాతో వచ్చి కలిసి మాట్లాడి వెళ్తూ ఉండండి. దానివల్ల మీ విద్యార్థులకు కూడా, మీ త మీ పిల్లలకు కూడా ఒక భయం అనేటువంటిది ఉంటుంది. మీరు కలవలేదనుకోండి, మీకు చదువు వచ్చినా రాకపోయినా సంబంధం లేదు. మా నాన్న మా అమ్మ సార్ని దగ్గరికి వెళ్ళారు అంటే వాళ్ళకు ఒక భయం ఉంటుందన్నమాట. కాబట్టి మేము అప్పుడప్పుడు మీటింగ్స్ పెడుతూ ఉంటాం మూడు నెలలకు ఒకసారి. ఆ సందర్భంగా మీరందరూ కూడా తప్పకుండా ఆ మీటింగ్కి కూడా హాజరవ్వాలని చెప్పి, మీకు ఏదైనా మీ పిల్లలకు సంబంధించి డౌట్లు కానీ ఏదైనా ఉన్నట్టయితే ఇక్కడే నా నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి ఫోన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలండి అందరికీ.